భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పలు ఏజెన్సీ గ్రామాల ప్రజలు విషజ్వరాలతో హడలిపోతున్నారు. మారుమూల గిరిజన గ్రామాల్లో హెల్త్ క్యాంపులు నిర్వహించడం లేదని, డాక్టర్ల కొరత వల్ల తమకు వైద్య సేవలు అందడం లేదని గిరిజనులు వాపోతున్నారు. వైద్యం అందక అనేక గ్రామాల గిరిజనులు మంచాన పడి మృత్యువుతో పోరాడుతున్నారు. పినపాక నియోజకవర్గంలో విషజ్వరాలు ప్రబలుతున్నాయి. మణుగూరులోని వంద పడకల హాస్పిటల్లో రోజురోజుకు రోగుల సంఖ్య పెరుగుతోంది. ఏజెన్సీ గ్రామాల్లో అనేక మంది మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ లాంటి వ్యాధులతో మంచానికి పరిమితమవుతున్నారు. గిరిజనుల రక్తంలో ప్లేట్లెట్ల సంఖ్య పడిపోయి కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. ఏజెన్సీ ప్రాంతంలో సరైన వైద్య సదుపాయం లేక అనేక మంది ఆదివాసులు మంచాన పడి మృత్యువుతో పోరాడుతున్నారు. ఇటీవల కురిసిన వర్షాల వల్ల గిరిజన పల్లెల్లో అపరిశుభ్ర వాతావరణం నెలకొంది. దీనికి తోడు ఎక్కడి నీరు అక్కడే నిల్వ ఉండిపోయింది. ఎక్కడికక్కడ చెత్తా చెదారం, మురికి నీరు పేరుకుపోయాయి. గిరిజన గ్రామాల్లో పారిశుద్ధ్య లోపంతో దోమలు, ఈగలు వీరవిహారం చేస్తున్నాయి. మణుగూరు, పినపాక, కరకగూడెం, అశ్వాపురం మండలాల గిరిజన గ్రామాల్లో జ్వరపీడితులు ఎక్కువగా ఉన్నారు. విషజ్వరాల కారణంగా వందలాది గ్రామాల్లోని ప్రజలు ఆర్థికంగా, మానసికంగా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో నాణ్యమైన వైద్యం లభించకపోవడంతో రోగులు ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయించాల్సి వస్తుంది. ప్రభుత్వ ఆసుపత్రులలో పూర్తిస్థాయి వైద్య సదుపాయాలు లేకపోవడంతో ఏజెన్సీ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. దీనికి తోడు ఇటీవలే గోదావరి నది ఉగ్రరూపం దాల్చి వరదలు ముంచెత్తడంతో ప్రజలు అంటువ్యాధుల బారిన పడుతున్నారు. ప్రభుత్వ దవాఖానాలలో తమ ప్రాణాలకు భరోసా లేదని గగ్గోలు పెడుతూ పల్లె జనం ప్రైవేటు వైద్యం కోసం పరుగులు పెడుతున్నారు. దీనిని అవకాశంగా తీసుకున్న మణుగూరులోని ప్రైవేట్ ఆసుపత్రుల వైద్యులు రోగులను దోచుకుంటున్నారని విమర్శలు వస్తున్నాయి. వ్యాధికో రేటు, ప్రాణానికి లెక్క అనే చందంగా వైద్యులు వ్యవహరిస్తున్నారని, ఏజెన్సీ వాసులు నిలువునా దోచుకుంటున్నారని అంటున్నారు.
ఈ మధ్య వర్షాలు ఎక్కువగా ఉన్నాయి. వర్షాలు ఎక్కువ అవడం వల్ల విష జ్వరాలు ప్రబలే అవకాశం ఎక్కువ ఉంటుంది. వాటి నుంచి జాగ్రత్తలు ఎలా తీసుకోవాలంటే వాటర్ స్టాగ్నేషన్ అంటే వాటర్ నిలవ నిల్వ ఉండకుండా చూసుకోవాలి మన చుట్టుపక్కల. అలాంటి ప్లేసెస్ ఏమైనా ఉంటే వాటిని మనం వెంటనే క్లీన్ చేసుకోవాలి. దోమలు ఉండకుండా చూసుకోవాలి. అంటే వాటర్ స్టాగ్నేషన్ అంటే దోమలు ఎక్కువ వస్తాయి. సో దోమలు ఆటోమేటిక్గా వస్తుంటాయి. వాటర్ ఒక వాటర్ ఉన్నా కానీ మనం దోమ తెరలు వాడడము, ఇలాంటి ఇంటిని కవర్ చేసుకోవడం వంటివి చేస్తుండాలి. వాటర్ కంటామినేషన్ అంటే వాటర్ ఎక్కువ కంటామినేట్ అవుతుంది. దానికి మనం వాటర్ని కాచి చల్లార్చిన వాటర్ ఎక్కువ ఎక్కువ వాడాలి. ఖచ్చితంగా కాచి చల్లార్చిన వాటర్ కంటామినేషన్ ఎక్కువ వల్ల ఎక్కువ టైఫాయిడ్ జ్వరం వస్తుంది. అండ్ దోమల వల్ల ఈ డెంగ్యూ, మలేరియా ఎక్కువ ప్రబలే అవకాశం ఉంటుంది. నేను మీ ముందుకు వచ్చింది కారణం ఏంటంటే ఈ మధ్య వర్షాలు ఎక్కువగా ఉన్నాయి. వర్షాలు ఎక్కువ అవడం వల్ల విష జ్వరాలు ప్రబలే అవకాశం ఎక్కువ ఉంటుంది. వాటి నుంచి జాగ్రత్తలు ఎలా తీసుకోవాలంటే వాటర్ స్టాగ్నేషన్ అంటే వాటర్ నిలవ నిల్వ ఉండకుండా చూసుకోవాలి మన చుట్టుపక్కల. అలాంటి ప్లేసెస్ ఏమైనా ఉంటే వాటిని మనం.